రేపు ఆదివారము తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా 6 నుంచి 7 గంటల మధ్యలో తులసి చెట్టు దగ్గర ఇది ఒక్కటి పెడితే చాలండి. అలా పెట్టడం వలన ఏంటంటే మనకి కోట్లు వచ్చి పడతాయి, సుడి తిరిగిపోతుంది, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుత ఫలితాలు చూస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే మనకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మనకి అద్భుత ఫలితం కూడా రావడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఈ పరిహారం తప్పకుండా తులసి మొక్క దగ్గర ఆచరించండి. రేపు మనకి ఏంటంటే చాలా పవిత్రమైన తొలి ఏకాదశి, అంటే మనం ఎంతో విశిష్టతతో ఈ రేపు జరుపుకుంటామండి. అలానే కాకుండా తులసి కోట దగ్గర కూడా మనం పూజా కార్యక్రమాలు అనేది చేస్తాము. తులసి దళాలు స్వామికి సమర్పించడం ఇవన్నీ కూడా చేస్తామండి. ఏకాదశి తిథి రోజున అంతటి పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున మనం తులసి కోట దగ్గర చక్కగా సాయంత్రం పూట, అంటే మనం అది సంధ్యా సమయంగా చెప్పుకుంటాం కదా, ఆ సమయంలో తులసి కోట దగ్గర ఇలాంటి పరిహారం చేయడం వలన ఏంటంటే మనకి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మనం ఒక అద్భుతం చూడగలుగుతామని చెప్పేసి చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇట్లా ఆచరించండి, ఆచరించి శుభ ఫలితాలను అయితే పొందండి. అదేవిధంగా కాకుండా ఈరోజు తులసికోట దగ్గర ఈ పరిహారం చేయడం వలన ఏంటండి అంటే మనకి తప్పకోకుండా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తీరిపోతాయి. ధనం రావట్లేదని చెప్పేసి బాధపడిపోతూ ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అవన్నీ మనం చూస్తుంటాం. అలాంటి వాటన్నింటి నుంచి కూడా బయటపడడానికి ఎలాంటి సమస్యనైనా సరే తొలగించుకోవడానికి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా పొందగలుగుతాము. ఆమె యొక్క కరుణతో, ఆమె యొక్క చల్లని చూపుతో మనము డబ్బు సమస్యలు తీరిపోవడానికి కూడా మనకి అవకాశం ఉంటుందండి. ముందుగా మనం ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అలానే ఉతికిన దుస్తులను ధరించాలి. ఆ తర్వాత ఏంటండి అంటే మనం చక్కగా ఇంటికి మామిడి తోరణాలను కట్టుకోవడం, అదేవిధంగా రావి ఆకులు కట్టుకోవడం, ఆ అనంతరం వచ్చేసి ఏంటండి అంటే చక్కగా ఇంట్లో తులసి కోట దగ్గర పూజ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. ఆ తర్వాత ఈరోజు పిండి దీపారాధన చాలా శ్రేయస్కరం అండి. పిండి దీపారాధన ఖచ్చితంగా చెయ్యండి. కుదరని వారు నార్మల్ దీపారాధన అయినా చేసుకోవచ్చు. కానీ పిండి దీపారాధన చేయడం వలన విశేష ఫలితం కలుగుతుంది. ఇంటిలో ధూపం, దీపం ఇలాంటివన్నీ కూడా వేయాలండి. ఇంట్లో చేసిన తర్వాత ఏంటండి అంటే చక్కగా మన ఇంట్లో దీపారాధన ఇవన్నీ చేసుకున్న తర్వాత తులసికోట దగ్గరకు వచ్చేసి చక్కగా ఒక చెంబుడు నీటిని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ చెంబుడు నీటిలో కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, అక్షింతలు, ఖచ్చితంగా పచ్చకర్పూరం ఉండేలా చూసుకోండి. దాన్ని కూడా ఆ నీటిలో పోసిన తర్వాత ఆ చెంబుడు నోటిని ఏంటంటే తులసి మొక్కకు సమర్పించండి. ఇట్లా తులసి మొక్కకు సమర్పించేటప్పుడు మనం చక్కగా ఆ అమ్మవారి నామాన్ని స్మరించుకుంటూ చక్కగా ఆ తులసి మొక్కకు మనం నీటిని అయితే సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే చక్కగా మీరు తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చెయ్యండి. ఇది మీరు 11, 5 లేక 3 సార్లు అయినా సరే ప్రదక్షిణాలు చెయ్యండి. తులసికోట దగ్గర మనం ముగ్గులు పెట్టుకోవడం, ముగ్గులో పసుపు కుంకాలు వేసుకోవటము, అదేవిధంగా పుష్పాలతో ఆ తులసి మొక్కను అలంకరించుకోవడం, దానికి తోడు కుంకుమతో బొట్లు వేయడం, పసుపుతో బొట్లు పెట్టుకోవడం, ఇలా ఖచ్చితంగా గంధం కూడా యూజ్ చేయాలి. గంధం కూడా మంచి పాత్రను పోషిస్తుంది. పరమ పవిత్రమైనదిగా మనం గంధాన్ని భావిస్తాం కాబట్టి గంధం కూడా ఉండేలా చూసుకోండి. ఇట్లా తులసి మొక్కకు పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలతో పూజించండి. ఇట్లా పూజించిన తర్వాత అగరబత్తులు వెలిగించి మీరు ఆ తర్వాత ఈ పరిహారం చేయాలండి. ముందుగా మీరు ఒక ఎర్రని వస్త్రం తీసుకోండి. కొత్తది తీసుకుంటే చాలా మంచిది. కొత్తది లేకపోతే పాతదున్నా పర్వాలేదు. తెలుపు రంగులో ఉండి కర్చీఫ్స్ కానీ నార్మల్గా మన దగ్గరలో ఉంటాయి కదా, వాటిలో పసుపు కానీ ఎరుపు, తెలుపు ఈ మూడు రంగుల్లో మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. అది తీసుకున్న తర్వాత వస్త్రాన్ని పరిచి అందులో ముందుగా ఒక 5 రూపాయల బిళ్ళ వేయండి. తర్వాత కాస్తంత పచ్చకర్పూరము, చిటికెడు కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం, యాలకులు ఇవన్నీ పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఏంటంటే మనం చక్కగా మూట కట్టాలి. మూట కట్టిన తర్వాత తులసి మొక్క మొదటిలో ఒక మూలన పెట్టాలి. ఇలా చేసినప్పుడు ఎవరికీ చెప్పకూడదు. పెట్టిన తర్వాత కూడా ఎవరికీ చెప్పకూడదు, అలానే వదిలేయాలి. ఈ మూట పరమ పవిత్రంగా మారుతుంది, శక్తివంతంగా మారుతుంది. అదేవిధంగా ఏంటంటే ఈ మూట మీకు ధనాన్ని ఇస్తుంది. డబ్బు లేదని చెప్పి బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, అలానే మాకు డబ్బు రావటం లేదండి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా డబ్బును రప్పించడానికి పరిహారం అనేది సిద్ధించడానికి యూజ్ అవుతుంది. ఇందులో పెట్టిన వస్తువులన్నీ కూడా శక్తివంతమైనవి, పవిత్రమైనవి, పవర్ఫుల్ అని చెప్పేసి పండితులు చెప్పడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ లక్ష్మీనారాయణకి ఇష్టమైనవి. ఎందుకండి అంటే వీటిలో పచ్చకర్పూరము, కుంకుమ, పసుపు ఇవన్నీ, అలానే కాకుండా గంధం, అక్షింతలు, యాలకులు ఇవన్నీ లక్ష్మీదేవితో పాటు ఆ వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టం. కాబట్టి వీటిని పెట్టి మూట కట్టి ఆ తర్వాత వాటిని తులసి మొక్క మొదటిలో పెట్టాలండి. అంటే మనం మట్టిని తీసి పెట్టాల్సిన అవసరం లేదు, ఒక మూల అలానే పెట్టేసి వదిలేయాలి. అలా చేసిన తర్వాత మూట పరమ పవిత్రంగా మారుతుంది, శక్తివంతంగా మారుతుంది. అలా మారిన మూటని 24 గంటల పాటు వదిలేసి ఆ తర్వాత మూటను మళ్ళీ తీసుకుని మనం ధనం దాచే చోటులో పెట్టుకుంటే డబ్బుకు లోటు ఉండదు. మనం ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నాము, వ్యాపారం కలిసి రావటం లేదు, అది చిన్న వ్యాపారమైనా కావచ్చు, పెద్ద వ్యాపారమైనా కావచ్చు, అది ఎలాంటిదైనా పర్వాలేదు. ఆ వ్యాపారం కలిసి రాక బాధపడుతూ ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. ఇలా వ్యాపారంలో వృద్ధి చెందేలా, వ్యాపారంలో లాభాలు ఉండేలా, నష్టాలు లేకుండా, కష్టాలు లేకుండా, దారిద్ర్యం లేకుండా వ్యాపారం బాగుండేలా చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇట్లా పెట్టిన మూటని 24 గంటల పాటు వదిలేయాలి. ఈరోజు సాయంత్రం ఏకాదశి తిథి రోజున సాయంత్రం 6 గంటలకు పెట్టుకుంటే ఈ మూట మళ్ళీ మరుసటి రోజున 6 గంటలకు తీయాలి. అలా తీసిన మూటను భద్రంగా దాచుకోవాలి. ఇట్లా చేసి మట్టిని దులిపేసి ఆ మూటను ఒక్కసారి చూపించి మీరు వ్యాపారం చేసే స్థలంలో పెట్టుకుంటే నిరంతరం డబ్బు ప్రవాహంలా రావడానికి అవకాశం ఉంటుంది. డబ్బు లేదని బాధపడుతున్నా, డబ్బు లేక ఇబ్బంది పడుతున్నా, మనకు వ్యాపారం సాగట్లేదని అనుకుంటుంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి, వాటి నుంచి బయటకు రావడానికి ఇది బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి మీరు ఏంటంటే తొలి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఇట్లా ఆచరించి ఫలితాన్ని పొందండి. ఇది వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మేము వ్యాపారం చెయ్యం, ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే మీరు మీ బీరువాలో పెట్టుకోవచ్చు. బీరువా లాకర్ ఉంటుంది కదా, అందులో చక్కగా దీన్ని పెట్టేసుకుని పెట్టుకోవాలి. కానీ నెలకు ఒకసారి కాకపోయినా ఒక 2 నెలలకు ఒకసారి, ఒక 15 రోజులకు కావచ్చు, ఇట్లా తీస్తూ ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఇది 6 నెలలకు ఒకసారి మార్చుకోవాలి. ఇలా చేయడం వలన ఏంటంటే మనకు బాగుంటుంది, మనం పెట్టిన డబ్బు స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉండడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఏంటంటే ఈ పరిహారం ఇట్లా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. మనం పెట్టుకున్నటువంటి వస్తువులన్నీ యాలకులు డబ్బును రప్పించడానికి, ధనాన్ని ఆకర్షించడానికి బాగా యూజ్ అవుతాయని చెప్పేసి చెప్తాను కదా. అలానే కాకుండా పచ్చకర్పూరం అనేది చాలా శక్తివంతమైంది. ఆ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈరోజు ఏంటంటే చాలామంది కూడా ఆ స్వామివారికి పెట్టే నైవేద్యాలలో చిటికెడైనా సరే పచ్చకర్పూరం పెడుతుంటామండి. ఎందుకంటే పచ్చకర్పూరానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి. అదేవిధంగా పచ్చకర్పూరంతో పాటు రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటాము, రకరకాల విధి విధానాలు ఆచరిస్తూ ఉంటాం. అలా ఆచరించడం వలన కూడా ఆ శ్రీ మహావిష్ణువుకు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి, ఆయన యొక్క అనుగ్రహంతో మనం కోరిన కోరికలు తీరిపోతాయని చెప్పేసి, ఆయన యొక్క అనుగ్రహంతో అనుకున్నదంతా జరుగుతుందని చెప్పేసి చెప్తాము. అలానే కాకుండా ఈరోజు తప్పకుండా ఈ పరిహారం ఈ విధంగా తులసికోట దగ్గర ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. మీ జీవితం మార్చుకోండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ కూడా, నష్టాలన్నింటినీ కూడా ధీరం చేసుకోండి. ఈ పరిహారం డబ్బు సంబంధించిన సమస్యలన్నింటి నుంచి మీరు బయటపడేస్తుంది, ధనాన్ని తీసుకువస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుండేలా చేస్తుంది. అంతా మీకు విజయం కలిగేలా చేయడానికి మీకు బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. గుర్తుపెట్టుకోండి, అన్నీ కూడా మన ఇంటిలోనే ఉండేవి, బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక కర్పూరం అది మ్యాక్సిమం అన్ని పసుపు, కొమ్ములు, గంధం, అక్షింతలు, ఇవన్నీ యాలకులు ఇవన్నీ కూడా మన ఇంటిలోనే మ్యాక్సిమం ఉంటూనే ఉంటాయి కదా. వీటిని తీసుకుని మనం మూటలా కట్టేసుకోవాలండి, అంతే. ఇంకా అక్కడి నుంచి మనము మనకంతా మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం చూసి ఆశ్చర్యపోవడం జరుగుతుంది. ఎంత బాగా యూజ్ అవుతుందంటే ఇది చేసిన తర్వాత మీరే అనుకుంటారు చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఇది సొంతంగా చెప్పేది కాదు, శాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారం కాబట్టి, శాస్త్రాలలో చెప్పబడిన పరిహారం కాబట్టి, మనం ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చింది కాబట్టి బ్రహ్మాండమైనటువంటి రోజు, శక్తివంతమైనటువంటి రోజు, అత్యంత శక్తి ఉండేటువంటి రోజు ఈ ఏకాదశి. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి పండుగగా చేసుకుంటుంటాము. అదేవిధంగా ఈరోజు మనం ఉపవాసం ఉండడం, రాత్రికి జాగరణ చేయడం, మరుసటి రోజు నుంచి ద్వాదశి రోజు దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్ళడము, అక్కడ ఉపవాసం విరమించుకోవడం, ఇవన్నీ కూడా మనకు సర్వసాధారణంగా ఉంటాయి. అంతటి పవిత్రమైనటువంటి రోజు బుధవారం కలిసి వచ్చింది కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి పరిహారం మర్చిపోకుండా ఆచరించండి. అదేవిధంగా తులసికోట దగ్గర కూడా పుష్పాలను సమర్పించడం, దీపారాధన చేసుకోవడము, అగరబత్తులు వెలిగించుకోవడము, చుట్టూ తిరగడం, స్నానం చేసేటువంటి నోట్లో తులసి వాటర్ నీటిలో తులసి ఆకులు వేసుకుని కల్లు ఉప్పును వేసుకుని స్నానం చేస్తే కూడా కోటి జన్మల పుణ్యం ఇస్తుంది. కోటి జన్మల పుణ్యంతో ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. హాయిగా సుఖంగా సంతోషంగా ఉండడానికి కూడా ఈ తులసి మొక్క దగ్గర చేసేటువంటి తులసి ఆకులతో చేసేటువంటి స్నానం కానీ, చుట్టూ చేసేటువంటి ప్రదక్షిణాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి బాగా మంచి శుభ ఫలితాలను తీసుకువచ్చి జీవితాన్ని మారుస్తాయి అని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. చాలామంది కూడా ఈరోజు పెద్ద పెద్ద తులసి మాలలు ఇవన్నీ కూడా కట్టి స్వామివారికి, ఆ వెంకటేశ్వర స్వామి వారికి, ఆ విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలకు వెళ్ళి తులసిమాల సమర్పిస్తారండి. ఇంట్లో కూడా ఆ వెంకటేశ్వర స్వామికి నిండుగా తులసిమాల అలంకరిస్తారు. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఆ స్వామిని అందంగా అలంకరించడం జరుగుతుంది. ఆ స్వామికి అంత ఇష్టమండి తులసి. ఈరోజు పాలు, బెల్లం ఏవైనా సరే నైవేద్యం పెట్టినా కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలానే జీవితం మారిపోతుంది. మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితంలో మంతే జరుగుతుందని చెప్పవచ్చు. పేలాల పిండిని ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మనం పేలాల పిండి ఖచ్చితంగా పెడుతున్నాం. కొంతమంది పెట్టరు, బట్ ఈ రోజు మాత్రం చేయాలి. బట్ దానికి తోడు పానకం కూడా పెట్టాలండి. బెల్లాన్ని కానీ నైవేద్యంని పెట్టి స్వీకరిస్తే ఈ కాలంలో వచ్చేటువంటి మనకు సీజనల్ వ్యాధుల నుంచి కూడా బయటపడడానికి మనకి బాగా యూజ్ అవుతుందని చెప్పేసి, ఇమ్యూనిటీని పెంచడానికి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్పడానికి ఇది జరుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.